బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్ ప్రేమలో పడ్డారా? ప్రజెంట్ బాలీవుడ్ సర్కిల్స్లో ఇదే హాట్ టాపిక్. తనకన్నా 10 ఏళ్ల చిన్నవాడితో ఈ బ్యూటీ డేటింగ్లో ఉన్నారు అనే న్యూస్ నార్త్ ఇండస్ట్రీలో తెగ హల్చల్ చేస్తోంది. ఇంతకీ ఈ రూమర్స్ ఎందుకింత వైరల్ అవుతున్నాయి? Have a look.
నిర్మాతగా తన తొలి సినిమా దోపత్తి రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్న కృతి సనోన్ ఆ మూవీ రిలీజ్ కి ముందు గ్రీస్ లో చిల్ అవుతున్నారు. ఈ ట్రిప్ కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు కొత్త డౌట్స్ ని రైజ్ చేస్తున్నాయి. కబీర్ బాహియాతో కలిసి కృతి గ్రీస్ లో ట్రిప్ లో ఉండడంతో ఇద్దరూ రిలేషన్లో ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. కృతి విషయంలో డేటింగ్ రూమర్స్ ఇప్పుడు కొత్తగా మొదలైనవేం కాదు. గతంలోనూ కబీర్ కృతి రిలేషన్ కి సంబంధించిన వార్తలు ట్రెండ్ అయ్యాయి. కృతి బర్త్డేను కబీర్తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. గతంలో కొన్ని ప్రైవేట్ పార్టీస్లో కూడా ఈ జంట చట్టా పట్టాలేసుకుని కనిపించారు. అయితే కృతి కబీర్ విషయంలో ఏజ్ గ్యాప్ కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. కబీర్ కృతి కన్నా 10 ఏళ్లు చిన్నవాడు కావడంతో ఇద్దరి రిలేషన్ గురించి స్పెషల్గా మాట్లాడుకుంటున్నారు ఇండస్ట్రీ జనాలు. అయితే మీడియా సర్కిల్స్లో ఇంత డిస్కషన్ జరుగుతున్నా కృతి మాత్రం తన రిలేషన్షిప్ స్టేటస్ గురించి క్లారిటీ ఇవ్వలేదు.